ప్రభు, ఈ కార్తీక పౌర్ణమికి నాకు ఒకరోజు లీవ్ కావాలి. శివాలయంలో దీపం వెలిగించాలి అనుకుంటున్నాను.
సెలవా? ఎందుకు? నా ముందే దీపం వెలిగించు. అదే పుణ్యం, అదే ఆశీర్వాదం.
అలా అంటారేంటి ప్రభు? కార్తీక పౌర్ణమి రోజున అందరూ శివాలయాలకే వెళ్తారు కదా.
అలా ఏమీ లేదు. ప్రజలు శివుని ఆలయాలకు వెళ్తారు, నా ఆలయానికి వస్తారు. మా ఇద్దరి మధ్య ఒక ఒప్పందం ఉంది నిజమే. ఆయన కార్తీకమాసం చూసుకుంటారు, నేను మార్గశరమాసం చూసుకుంటాను. అలా అని కార్తీకంలో నన్ను పూజించినా, మార్గశరంలో శివుని పూజించినా వారికి 1000 రెట్లు ఫలితం లభిస్తుంది. ఎందుకంటే మా మధ్య ఈర్ష్య, అహంకారం అనే మాటే లేదు.
చాలండి ప్రభు, మీరు కావాలనే నాకు లీవ్ ఇవ్వడం లేదు.
నీకలా ఎందుకు అనిపిస్తోంది?
నాకు అంతా తెలుసు ప్రభు. త్రిపురాసురులు అనే ముగ్గురు అసురులు బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ఒక వరం పొంది, ఒకరు బంగారంతో, ఇంకొకరు వెండితో, మరొకరు ఇనుముతో ఆకాశంలో తేలుతూ ఉండే మూడు నగరాలను నిర్మించారు. అటు స్వర్గలోకంలో, ఇటు భూలోకంలో ఎన్నో అరాచకాలు చేశారు. వాళ్ళు నిర్మించిన మూడు నగరాలను ఒకే